జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామంలో గ్రామ టీడీపీ అధ్యక్షులు ముసిరెడ్డి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా అధ్యక్షులు, జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ కుమార్ గ్రామంలో నిర్మాణం పూర్తి చేసుకున్న పలు సిమెంట్ రోడ్లు ప్రారంభోత్సవం నిర్వహించారు. జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మంజూరు చేసిన రెండు కోట్ల రూపాయల నిధులతో జ్యోతుల నవీన్ కుమార్ గ్రామంలో సీసీ రోడ్లకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా పలు సేవా కార్యక్రమాల్లో భాగంగా జగనన్న కాలనీలో అమ్మవారి గుడికి పద్దెనిమిది లక్షల వ్యయంతో స్టీల్ కటకటాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో A M C chairman Adapa Bharat Kumar, S V S Appalaraju, Jeenu Manibabu, Devarapalli Murthy, Adabala Venkateswararao, Korpu Saiteja, Burri Satibabu, Dasari Tammanna Dora, Paluri Bosubabu, Anukula Srikanth, Neelam Srinu, Chadaram Chantibabu, Sunkara Sitaramayya, Kanti Ramarao, Polinati Dharmanandi Kumar Sastry, Rayudu Seenu, Rayudu Sivapushpa Ganesh, Damaru Singh Madhu, Gundupalli Sujatha, Surimilli Satibabu, Kakarapalli Kameswararao, Bikkina Bobby, Lanka Satyaraju, Mingi Chandrarao, Chavakula Rambabu, Pothula Trimurthulu, Pampana Lovaraju, Mogalapalli Rayapati Baburao, Kante Veera Venkatarao, గ్రామ ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
తప్పుకో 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 తప్పుకో.
కడతారంట, కట్టకపోతే ఎలాగా?
డ్రైనేజీ ఉందా? నాన్నగారు వదిలిపెట్టారు, ఇప్పుడు ఇది మీదండి డ్రైనేజీలు.
తాళం తీసుకున్నారా?
బయట.
ఎక్కడమ్మా సెకండ్ ఎక్కడ?
వెళ్ళనా మా లోపలికి వెళ్ళు. నువ్వు వెళ్తా కదా, వెళ్ళు. రండి సీఎం గారు, లోపలికి వెళ్ళమండి, తీసుకెళ్ళి.
వెళ్తాం నాకు.
మహేష్ రెడ్డి. ఆ, పర్లేదు పర్లేదు, నేను ఉన్నాను, పర్లేదు. సరే, పైకి లే, పైకి లే, పైకి లే, పైకి.
ఇందాక నుంచి చెప్తున్నారు.
ఇంకా నాకు కనపడలేక, అది కనపడి నాకు.
అలా లేపుకుంటారా?
ఇంకా పైకి.
పేరు చెప్పాలి కదా.
ఆ, వచ్చారు.
బాబు, ఇటు పక్క అటు పక్క ఉండండి.
ఆయనకి భయ్యా, ఇక్కడ కొబ్బరి ఇది కడుతున్నాం కదా, కొడతారు. మౌల గారికి ఉండే కొడతారు.